అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ కొత్త రూల్స్ ప్రవేశపెట్టింది. ఆటను మరింత రసవత్తరంగా మార్చేందుకు ఈ రూల్స్ని తీసుకొచ్చింది. వీటిల్లో కొన్ని రూల్స్ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ 2025-27 సైకిల్లో అమలు కానుండగా మరికొన్ని జూలై 2వ తారీఖు నుంచి అమలు కానున్నాయి. అంటే సెకండ్ టెస్ట్ మ్యాచ్ నుంచి అనమాట. ఆ రూల్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఇప్పటికే పరిమిత ఓవర్ల క్రికెట్లో స్టాప్ క్లాక్ రూల్ను అమలు చేస్తున్నారు. స్లో ఓవర్ రేట్ను కట్టడి చేసేందుకు ఐసీసీ ఈ రూల్ తీసుకొచ్చింది. ఈ రూల్ ప్రకారం ఓవర్ ముగిసిన తర్వాత మరో ఓవర్ను 60 సెకండ్లలో మొదలు పెట్టాలి. అయితే తాజాగా టెస్ట్ క్రికెట్లో కూడా ఈ స్టాప్ క్లాక్ రూల్ను ఐసీసీ ప్రవేశపెట్టింది. అయితే ఈ రూల్ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లోనే అమలు అవ్వబోతోంది. ఈ రూల్ ఉల్లంఘిస్తే ఎంపైర్లు 2 సార్లు వార్నింగ్ ఇస్తారు. మూడోసారి కూడా రిపీట్ అయితే 5 పరుగులు పెనాల్టీ విధిస్తారు. బ్యాటింగ్ జట్టుకు అదనంగా 5 పరుగులు ఇస్తారు. అదే సమయంలో బౌలింగ్ జట్టు నుంచి 5 పరుగులను కట్ చేస్తారు. అయితే ప్రతి 80 ఓవర్ల తర్వాత ఈ రూల్ రీస్టార్ట్ అవుతుంది. వన్డే టీ20లో ఈ రూల్ 2024 జూన్ నుంచి అమలు చేస్తున్నారు. అంటే దాదాపుగా 1 ఇయర్ నుంచి. ప్రస్తుతం వన్డే క్రికెట్లో 2 బంతులు వాడుతున్నారు. ఇన్నింగ్ ప్రారంభం నుంచి 50 ఓవర్ల వరకు 2 బంతులు ఉపయోగిస్తారు. అయితే ఐసీసీ సవరించిన రూల్ ప్రకారం 34 ఓవర్లకే 2 కొత్త బంతులు వాడాల్సి ఉంటుంది. ఆ తర్వాత 2 బంతుల్లో ఒక్క బంతిని మాత్రమే ఉపయోగించాలి. బంతుల ఆకారం దెబ్బతినకుండా ఉండేందుకే ఈ నిర్ణయం తీసుకుంది. అనివార్య కారణాలతో మ్యాచ్ 35 ఓవర్లు లేదా అంతకు లోపే కుదిరితే ఒక బంతితోనే ఆడతారు. అయితే జూలై 2న జరగనున్న శ్రీలంక బంగ్లాదేశ్ మ్యాచ్తో ఈ రూల్ అమల్లోకి వస్తుంది. ఇక బౌండరీ లైన్ క్యాచ్ రూల్ మార్పు. బౌండరీ లైన్పై ఫీల్డర్లు చేసే క్యాచ్ విన్యాసాలపై ఐసీసీ ఆంక్షలు విధించింది. ముఖ్యంగా ఫీల్డర్ బంతిని క్యాచ్ పట్టి ఆ తర్వాత సంయమన లోపం కోల్పోయి బౌండరీ లైన్ దాటినప్పుడు బంతి గాల్లోకి విసిరేసి మళ్ళీ అందుకోవడం చేస్తుంటారు. అయితే కొన్ని పెద్ద పెద్ద మ్యాచ్లు, పెద్ద పెద్ద ఫైనల్స్ కూడా మారిపోయాయి. మీకు గుర్తున్నట్టయితే మన భారత్ అలాగే మొన్న జరిగిన T20 world కప్లో కూడా ఇలాంటి ఒక మ్యాచ్ జరిగింది. మన T20 world cup ఫైనల్స్లో కూడా ఇదే జరిగింది. సూర్యకుమార్ యాదవ్ అలాగే పట్టుకున్నాడు. అయితే మళ్ళీ లోపలికి వచ్చి బయటను పట్టుకోవాలి. బయట మరోసారి బంతిని అందుకునేందుకు అవకాశం లేదు. అయితే ఇక నుంచి బౌండరీ లైన్ దాటారంటే మళ్ళీ లోపలికి వచ్చి బంతిని మాత్రమే పట్టుకోవాలి. బయట మరోసారి బంతిని అందుకునేందుకు అవకాశం లేదు. అలా అందుకుంటే సిక్సర్గానే పరిగణిస్తారు. ఒకే ప్రయత్నంలో బంతిని లోపలికి వేసి క్యాచ్ అందుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు ఉమ్మి రాయడాన్ని ఐసీసీ నిషేధించింది. ఇక ఉమ్మి రాసిన ఇక బౌలింగ్ టీం బంతి మార్పు కోసం ఉద్దేశపూర్వకంగా ఉమ్మి రాసినా కూడా మార్చడం జరగదు. ఉద్దేశపూర్వకంగా షార్ట్ రన్ తీస్తే ప్రస్తుతం ఉన్న 5 పరుగుల పెనాల్టీ రూల్ కొనసాగుతుంది. అయితే తదుపరి ఏ బ్యాటర్ స్ట్రైక్లో ఉండాలో కూడా ఎంచుకోవచ్చు.
ఇక నో బాల్ క్యాచ్. ప్రస్తుతం నో బాల్కు ఫీల్డర్ క్యాచ్ పడితే క్యాచ్ సరిగ్గా పట్టారా లేదా అని పరిశీలించేవారు కాదు. కానీ ఇకపై నో బాల్ క్యాచ్లను కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఎల్బీడబ్ల్యూ వికెట్ విషయంలో ఖచ్చితమైన డిఆర్ఎస్ నిర్ణయాల కోసం స్టంప్స్, బెయిల్ లైట్స్ను వికెట్ జోన్గా పరిగణిస్తారు. దాంతో ఖచ్చితత్వంగా ఉంటుంది. ఇలాగా చాలా రూల్స్ పెట్టుకుంటూ వచ్చారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.